అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. ఉప్పుడు పిండి చేద్దామని బియ్యం కడిగి ఆరబెట్టి ఇదో నూక ఇసురుతున్నానండి. ఈ ఇసిరేటప్పుడు తిరగలు తిరుగుతుంటే నాకు ఒకటి గుర్తొచ్చిందండి బాబు. ఇప్పుడు ఆడవాళ్ళు అందరూనే యాసనాలని, యోగాలని, జిమ్లని చేస్తున్నారు కదండి. మరి అలాంటివన్నీ మాకు లేవండి బాబు. ఇంట్లో పనే సరిపోయేదండి. ఇదిగో ఇసురుకోవడం, దంచుకోవడం, సెరుక్కోవడం, వాకలు తుడుచుకోవడం, కళ్ళాపేసుకోవడం, అంట్లు తోముకోవడం అన్నట్టు ఉండేదండి. అలాగే బలమైన తిండి కూడా ఉండేదండి. బలమైన పనులు ఉండేవి, బలమైన తిండి ఉండేదండి. ఇప్పుడు ఆ ఆడపిల్లలకి అలా ఎక్కడున్నాయండి? అన్నీ మిషన్లు పనిచేస్తున్నాయి, మనుషులు కూర్చుంటున్నారు. అప్పట్లో బలమైన తిండ్లు లేవు, బలమైన పనులు లేవండి. కొంచెంసేపు ఎండలోకి వెళ్తే పువ్వులాగా వాడిపోతున్నారండి. అందుకోసమే ఆ పనులు లేక ఇప్పుడు యోగాలు, ఆసనాలు వేయవలసి వస్తుందండి. మరి ఈ రోజులు బట్టి చెయ్యాలండి మరి. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు కదండి. ఉంటానండి మరి.